ఈ రోజుల్లో పల్లెలు పట్టుకొమ్మలు, పల్లె వాతావరణం బాగుంటుంది అని చెప్పి అనుకోవడానికి లేదు. కొన్ని పల్లెలే అలాగ ఉండిపోయాయి. ఇప్పుడంతా స్వార్థం ఉండిపోయింది. పల్లెలు కూడా మారాయి స్వార్థంతో. పల్లె వాతావరణం, పుట్టిన ఊరు, పుట్టిన ప్లేసు ఎవరికైనా ఇష్టం, చాలా ఇష్టం ప్రతి ఒక్కరికి. కానీ అక్కడ జరిగే కొన్ని విషయాలు ఎలా ఉంటాయంటే ఎవరు చెప్పుకోలేని విషయాలు. కొంతమంది టౌన్లో ఉన్న వాళ్ళకి తెలియదు, పట్టణాల్లో ఉండే వాళ్ళకి తెలియకపోవచ్చు. ఎలా ఉంటాయంటే ఒకడు కొంచెం సంపాదించి బతుకుతున్నాడు అనుకో, వాడిని చూసి ఓర్వలేరు అనమాట. లేదా ఒకడు కొంచెం ఒక స్థాయికి కష్టపడి ఒక స్థాయికి వచ్చాడు అనుకో, పనులే చేయని పొలం పనులే చేసి స్థాయికి వచ్చాడు అనుకో, వాడిని చూసి నచ్చదనమాట. లేదా ఒకడు వాని పని వాడు చేసుకుంటా వెళ్ళిపోతా వీళ్ళ చెడు అలవాట్ల జోలికి వెళ్ళకుండా ఉన్నా కూడా వాడు నచ్చడు. ఇట్లాంటివి చాలా ఉంటాయన్నమాట. పల్లె చాలా మంచిది. పల్లెలో ఉండే కొందరు ఉంటారు పనికి మాలిన వాళ్ళు, పని కట్టుకొని అవతల వాళ్ళని కావాలని టార్గెట్ చేసుకొని కిందికి దించాలి, కిందికి దించాలి అంటే వీడు పై వాని స్థాయికి వెళ్ళడానికి ప్రయత్నించడు, వాడిని వీని స్థాయికి తీసుకురావడానికి ట్రై చేస్తాడు. ఒక బ్యాచ్ అలా తయారవుతారు. వీలైతే ఆ బ్యాచ్లో ఉన్న ఉన్నవాళ్ళు బాగుపడేది ఎట్లనే, ఇంకోటి ఎవరైతే బాగుపడుతున్నారో వాడిని కూడా కిందికి లాగుతూ వస్తారు. ఇది చాలా ఊర్లలో జరుగుతున్న తంతు అన్నమాట. ఇంకొంతమంది ఉంటారు, వాళ్ళ పని ఏదో వాళ్ళేదో, వాళ్ళ జీవితం ఏదో వాళ్ళేదో సంతోషంగా ఉంటారు, ఎవరిని ఏం పట్టించుకోరు, అందరితో కలుపుకుంటూ పోతూ ఉంటారు. అలాంటి వాళ్ళ వల్లే పల్లెల్లో మంచి వాతావరణం ఉంది. పని కట్టుకొని పోరంబోకు పనులు చేసే వాళ్ళు ఉంటారు చూడు, వాళ్ళ వల్ల మాత్రమే పల్లెలకి చెడ్డ పేర్లు వస్తున్నాయి. దీన్ని ప్రతి పల్లెలోనూ ప్రతి ఒక్కరూ గమనించి మార్చుకోవాల్సిన అవసరం ఉంది. అరే వాడు అంతేలేరా, వాడు బేకారు, వాడిని పట్టించుకోకూడదు అనే దానికంటే ప్రతి ఒక్కరూ రే నువ్వు ఇలా ఉండకూడదురా, ఇలా ఉంటే నీ వల్ల మన పల్లె కూడా పాడైపోయే పరిస్థితికి వచ్చేసింది అని వాడిని కూర్చోబెట్టి మార్చడానికి ప్రయత్నించడం ఇప్పటి నుంచి మొదలు పెడితే ముందున్న పల్లె వాతావరణం ఖచ్చితంగా వస్తుంది. పల్లెల్లో పోయి ఉండాలనిపిస్తుంది ప్రతి ఒక్కరికి. తప్పు చేసేవాడిని ఒకప్పుడు ఖచ్చితంగా కరెక్ట్ చేసేవాళ్ళు, లేదా వాడిని కూర్చోబెట్టి బుద్ధి చెప్పేటోళ్ళు పల్లెలో. ఇప్పుడు ఎలా అంటే వానితో ఎందుకు లేరా స్వామి, వానికి ఏమన్నా చెప్తే వాడు మన మీదకే వస్తాడు, మనతో గొడవ పడతాడనే భయం స్టార్ట్ అయిపోయింది అనమాట. కానీ నలుగురు కలిసి ఒకరికి చెప్పడం ఈజీ అనమాట. వాడు ఎంత తోపైనా సరే మూసుకొని వినాల్సి వస్తుంది. ఇది ట్రై చేయడం చాలా అవసరం ఈ రోజుల్లో. అప్పుడు పల్లెలు బాగుంటాయి, పల్లెల్లో బతకాలనుకున్న వాళ్ళు బాగుంటారు, పల్లెను వదిలి రావాలనుకోరు చాలామంది. ఇట్లాంటి వాళ్ళ వల్లే ఊరు వదిలేసి వస్తున్న వాళ్ళు కూడా చాలామందిని గమని.